నా ఆదోని ముస్లిం సోదరులకందరికీ కూడా ప్రార్థన సందర్భంగా శుభాకాంక్షలు. ఆదోని ముస్లిమ్స్ అతి పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి. నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మసీదు సుమారుగా 400 సంవత్సరాల కిందట కట్టినట్టు మసీదు, ఎంతో పవిత్రంగా ముస్లిం సోదరులందరూ కూడా నమాజ్ చేసుకునేటువంటి మసీదు, ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఈ మసీదులో ఈరోజు నేను కూడా వీళ్ళందరితో కలిసి ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ మధ్యనే జరిగినటువంటి అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి అనుమతితో నేను ఆదోనిలో ఉన్న ముస్లిం సమస్యలన్నిటినీ కూడా అక్కడ అందరి ముందు పెట్టడం జరిగింది. ఒకటి, ఈద్గాకు సంబంధించిన సమస్య చాలా ఇబ్బందిగా ఉంది.
అవును సార్.
సుమారుగా 300 సంవత్సరాలకు ముందు కట్టినటువంటి ఈద్గా శిథిలావస్థకు చేరుకుంది, పడిపోతా ఉంది, సగానికి ఆల్రెడీ పడిపోయింది. దీన్ని మళ్ళీ నిర్మించుకుంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ పర్వదినాల్లో అక్కడ నమాజ్ చేసుకునే అవకాశం వస్తుంది. అది చాలా పవిత్రంగా భావిస్తారు నా సోదరులందరూ కూడా అని వాళ్ళకి చెప్పాను. గత 5 సంవత్సరాలు కాదు, 10-20 సంవత్సరాలుగా అది పడిపోతుందని తెలిసినా సరే దాన్ని నిర్మించడం లేదనేది దారుణం. అది అన్ని రాజకీయాలు చేయకూడదు, ఇది వేరే, రాజకీయాలు వేరే. ముస్లిం సోదరులందరినీ కూడా ఇంతకాలం మోసం చేసినారు. ఏదో పేపర్లు తీసుకొని వచ్చి మీకు డబ్బులు వచ్చేసినాయి, డబ్బులు వచ్చేసినాయి, ఇదిగా కట్టేస్తున్నామని చెప్పి మోసం చేయడం సరైంది కాదు. నేను ముఖ్యమంత్రి గారితో కూడా చాలా స్పష్టంగా చెప్పాను, డబ్బులు లేవు అంటే డబ్బులు లేవని చెప్పొచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు డబ్బులు లేవండి, తర్వాత డబ్బులు వచ్చినప్పుడు ఇస్తాము, కడతాము అని చెప్పొచ్చు. అది అర్థం చేసుకుంటారు సోదరులు కూడా. అరే నిజంగా ప్రభుత్వం కష్టాల్లో ఉంది, డబ్బులు లేవు, తర్వాత డబ్బులు ఇస్తే వచ్చినప్పుడు ఇస్తాము కడతాము అంటే అర్థం చేసుకుంటారు. కానీ ఏదో పేపర్ తెచ్చి డబ్బులు వచ్చేసినాయి, డబ్బులు వచ్చేసినాయి అని చెప్పి ముస్లిం సోదరుల్ని, ముస్లిం సమాజాన్ని మోసం చేయడం సరైంది కాదు అని ముఖ్యమంత్రి గారికి నేను ఆ పేపర్ మీరు ఇచ్చిన, నాకు ఇంతకుముందు ఈద్గా కమిటీ వాళ్ళు పేపర్ ఇచ్చున్నారు, ఆ కమిటీ పేపర్, ఆ కమిటీ పేపర్ కూడా ఆయనకి ఇస్తే ఆయన కూడా కరెక్ట్ గా చెప్పినావు నువ్వు అని చెప్పినాడు. అదే సందర్భంలో పేద ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవాలంటే ఎక్కడ చేసుకుంటారు? పేద ముస్లిం పెళ్లి చేసుకోవాలంటే ఏ కళ్యాణ మండపానికి వెళ్ళినా సరే 20,000, 25,000, 50,000 ఖర్చు అవుతా ఉంది, ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళందరికీ ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మూడో ప్లేస్ ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే పేదవాళ్ళు కాబట్టి నోరెత్తి గట్టిగా అడగలేరు కాబట్టి ఏమి చేయలేరు కాబట్టి మీరు వాళ్ళని భయపెట్టి ఆ విధంగా అణిచేస్తారా? ఇది ఎంత అన్యాయం.
వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు బతకాలి కదా, వాళ్ళు కుటుంబాలు పోషించుకోవాలి కదా, ఎలా బతుకుతారు? మనం వసతులు ఏర్పాటు చేయాలి కదా ప్రభుత్వం వైపు నుంచి. కేవలం అన్నీ కూడా కబ్జాలు చేసుకొని అన్ని మేము బాగుంటే సరిపోతుంది, మేము తినేస్తే సరిపోద్ది అనుకుంటే ఎలా? ఇప్పటిదాకా ఇలాగా ఎన్నో అక్రమాలు చేసుకుంటా వచ్చినారు. కానీ ఇప్పటికైనా ఆగాలి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్రమాలు ఆపడమే పనిగా పెట్టుకున్నాను. ఎక్కడా ఈ దౌర్జన్యాలు లేవు, మీరందరూ చూసే ఉంటారు.
అవును సార్.
దౌర్జన్యాలు లేవు, గూండాగిరి లేదు, అనవసరం ఎవడమంటే బెదిరించేది లేదు, పోలీస్ కేసులు లేవు, అందరూ సుఖశాంతులతో ఉన్నారు. ఒకప్పుడు మీరు ఆలోచన చేయండి, ఆదోని అంటే పోలీసు వాళ్ళు, ఆ ఎస్పీలు కూడా అమ్మో అక్కడ మత కల్లోలాలు జరిగిపోతాయి అని భయపడి అదే ఇది అని నోటికొచ్చింది మాట్లాడేది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడున్నాయి చూపించండి, ఎంత సంతోషంగా ఉన్నారు అందరూ కూడా. నేను వెళ్తున్నాను, మీరందరూ వస్తున్నారు, అందరూ కూడా హిందువు లేదు, ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, అందరూ కలిసికట్టుగా ఎంత సంతోషంగా ఉన్నాం. ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటున్నాం మనం అందరూ కూడా.
ఎవరి పండుగ
ఎవరి పనులు వాళ్ళు, ఎవరి పండగలు వాళ్ళు చేస్తా ఉన్నారు. నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఎప్పుడైనా సరే ఈ బక్రీదు ఇంత సంతోషంగా ఎప్పుడైనా చేసుకున్నారా? నేను కూడా వచ్చి మీతో పాటు ప్రార్థనలు చేసినంత బలంగా ఎంత బాగా చేసుకున్నాను. అలాగే మిలాద్ నబీ ఎంత బాగా చేసుకున్నాం, అదే సందర్భంలో గణేష్ పండుగ ఎంత బాగా చేసుకున్నాం, దీపావళి ఎంత బాగా చేసుకున్నాం. రేపు క్రిస్మస్ వస్తా ఉంది, క్రిస్టియన్లకు సంబంధించి ఆ క్రిస్మస్ ఎంత బాగా చేసుకున్నాం. మొన్ననే మున్సిపల్ ఆఫీసులో క్రిస్టియన్కి సంబంధించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో అర్ధరాత్రి నేను పాల్గొన్నాను పోయి. ఇలా అందరూ కూడా సంతోషంగా ఉన్న సమయంలో కావాలనే ముద్రేసి వీళ్ళేదో ఎవరికొకరు పడదు, వీళ్ళంతా ఒకరినొకరి మీద దాడులు చేసుకుంటున్నారనే ముద్రేసి జనాల మీద అభివృద్ధి అంటే ఎప్పుడైతే ఎవరైనా ప్రశ్నిస్తారో మాకు అభివృద్ధి లేదు, మాకు ఇళ్ళు కావాలి, మాకు రోడ్లు కావాలి, మాకు మరుగుదొడ్లు కావాలి, మాకు ఫ్యాక్టరీలు కావాలి, ఉద్యోగం కావాలని అడిగినారనుకోండి, అప్పుడు ఏదో గొడవ చేసేది, హిందూ మధ్య ముస్లిం మధ్య గొడవ పెట్టేది, ఆ గొడవ మీద డైవర్ట్ చేసేది. ఈ రకంగా ప్రజల్ని మోసం చేయడం మంచిది కాదు.
అది కూడా మాకు ఒక చైన్ తీసుకున్నారు సార్, 1,40,000.
ప్రజలు ఆదోని అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు, ఆదోని బాగుండాలని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్క కుటుంబము కూడా సంతోషంగా బతకాలని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కావాలనుకుంటా ఉన్నారు, ఈ ఊరు బాగుపడితే ఊరంతా బాగుపడుతుందని కోరుకుంటా ఉన్నారు. మనమంతా ఈ ఊర్లో ఉన్నవాళ్ళం, ఈ ఊరు వదిలిపోం. మీతో పాటు నేను కూడా ఇప్పుడు ఆదోని వాసినే. ఎలక్షన్ల ముందు చెప్పారు, ఎక్కడి నుంచో వచ్చినాడు, ఏం చేస్తాడు, ఏం తెలుసా అన్నారు. ఇప్పుడు మీ అందరికంటే ఎక్కువ ఆదోని గురించి నాకు తెలుసు, మీ అందరికంటే ఎక్కువ ఈ మసీదు గురించి నాకు తెలుసు, మీ అందరికంటే ఎక్కువ ఈద్గా గురించి నాకు తెలుసు, మీ సమస్యల గురించి తెలుసు, నేను మీరు పడుతున్న బాధలు తెలుసు నాకు. ఇవన్నీ కూడా నేను చెప్తాను పైకి వెళ్ళి కూడా. కాబట్టి ధైర్యంగా ఉండాలి. ఈరోజు ఈయన పెద్ద మనిషి నన్ను ఇంతకుముందు నాకు ఈ శ్మశానానికి సంబంధించినటువంటి బాధపడతాను, శ్మశానానికి గురించి ఇబ్బంది అవుతా ఉంది, అక్కడ క్లియర్ బాగా మురికి చేరిపోయింది, చెట్లు మొలిసిపోయినాయి, కష్టంగా ఉందని నాకు ఫోన్ చేశారు.
ఇంతకుముందు ఇచ్చినాను
ఒకే నాకు మనిషి కూడా రాలేదు, ఒక ఫోన్ లో చెప్పినారు అంతే, పలానే ఖబరస్థాన్లో సమస్యలు ఉంది, ఇబ్బంది ఉంది అంటే నేను వెంటనే మున్సిపల్ కమిషనర్ పంపించి ఎంతమంది వస్తారు, సుమారుగా 10-15 మందిని పెట్టి అక్కడ ఉన్న చెట్లన్నీ కొట్టిస్తా ఉన్నాం, అంతా క్లీన్ చేయిస్తా ఉన్నాం.
వస్తున్నారు, చేస్తున్నాను.
శుభ్రంగా ఉందా లేదా?
అయితే ఉంది. దినం 2 గంటలు చేసి వెళ్ళిపోతున్నారు. అంటే పొద్దున్న 6 గంటలకు వస్తారు వాళ్ళు డ్యూటీకి. ఇక్కడ 10 గంటల వరకు చేసి వెళ్ళిపోతారు. దినం కొంచెం వస్తున్నారు సార్.
తప్పనిసరిగా.
చేస్తున్నారు.
తప్పనిసరిగా ఇప్పుడు ఏ చిన్న పెద్ద సమస్య అయినా సరే పట్టించుకునే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. ఇప్పుడు నిర్లక్ష్యం లేదు అని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. మీకున్నటువంటి సమస్యలు ఏవైనా సరే తప్పనిసరిగా తీర్చే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అన్నీ ఒకసారిగా చేయలేకపోవచ్చు కూడా, ఎందుకంటే రాత్రి రాత్రికి నేను చూస్తాను, నాకు తెలుసు.
ఇది పాత 10 ఈ అమౌంట్ చెప్పండి సార్, అమౌంట్ చెప్పండి సార్.
ఏం చెప్పాలి?
ఇది మంజూరు చేపిస్తానని చెప్పాలి సార్.
1,33,00,000.
అవును సార్.
నీకు 1,33,00,000 కాదు, 30 కోట్లనే తెచ్చిస్తాను. కానీ టెన్షన్ పడక, నీకోసం
నాకు కాదు సార్, ఈ జనం కోసం సార్, నా కోసం కాదు ఇది, అందరు సమాజం కోసం.
నీకోసం కాదన్నా చెప్తాను నేను, అంటే నేను చెప్తాను.
మంచిది సార్.
ఎందుకంటే 1 కోటి 2 కోట్లతో ఆదోని అభివృద్ధి చెందదు. మీరు గమనించారు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 5 కోట్ల రూపాయలు ఇచ్చి రోడ్లు వేయిస్తా ఉన్నాను. గుంతలన్నీ ఉంటే 1,30,00,000 ఇచ్చి గుంతలు పూడుస్తా ఉన్నాను.
అవును, జరుగుతుంది
ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. కానీ ధైర్యంగా ఉండండి, నేను ఎమ్మెల్యేగా తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడతాను, నేను వాళ్ళని కన్విన్స్ చేస్తాను, వాళ్ళని ఒప్పిస్తాను, అవసరమైతే ఢిల్లీకి కూడా వెళ్ళి ఒప్పిస్తాను.
బా మంచిది.
ఒప్పించి డబ్బులు తీసుకొని వచ్చి ఆదోనిని ఖర్చు పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను. ధైర్యంగా ఉండాలి. ఎవరో ఇప్పటితో అయిపోది. నేను ఎమ్మెల్యే కేవలం 4 నెలలు మాత్రమే అయింది, ఇంకా నాకు 4.5 సంవత్సరం ఉంది.
అవును.
4.5 సంవత్సరాల్లో దేవుడి దయ వల్ల అద్భుతాలు జరగాలని మనం అందరూ కోరుకోవాలి. తప్పనిసరిగా అందరికీ మంచి జరుగుతుంది, అందరికీ అందుబాటులో ఉంటాను. మీరందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలు చేసినందుకు, నన్ను దీవించినందుకు, నన్ను అన్ని రకాలుగా చక్కగా చూసుకున్నందుకు ధన్యవాదాలు.